ఈ ప్రపంచాన్ని, అందులో ఉన్న మనుషులను నడిపిస్తుంది రెండే రెండు అక్షరాల రెండు పదాలు. అందులో మొదటి రెండు అక్షరాల పదం డబ్బు అయితే రెండోది ప్రేమ. డబ్బు లేకుండా ఏ మనిషి బ్రతకలేడు, కానీ ప్రేమ లేకుండా ఏ మనిషికి జీవం లేదు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతి మనిషి డబ్బు కోసం మాత్రమే బ్రతుకుతున్నాడు. ప్రేమ ఉన్నా లేకున్నా డబ్బు ఉంటే చాలు, జీవితం సంతోషంగా బ్రతికేయచ్చు అనే ఆలోచనలతో ఉంటున్నాడు. డబ్బు మాయలో పడి డబ్బు సంపాదించాలి అనే ఆలోచనలతో నిజమైన ప్రేమని కూడా అబద్ధంగా మార్చేస్తున్నాడు. నిజానికి ప్రేమ గొప్పదా, డబ్బు గొప్పదా అనే ప్రశ్నకి జవాబు మాత్రం దొరకడం లేదు. ఇలాంటి చిక్కు ప్రశ్నకి సమాధానం వెతుక్కోవాల్సిన రోజు ఒకటి వస్తుందని ఎవరూ అనుకోం కదా. కానీ అతని జీవితంలో అలాంటి రోజు ఒకటి వచ్చింది. ఆ క్షణం అతను తీసుకున్న నిర్ణయం అతని జీవితాన్ని మార్చేసింది. ఇప్పుడు అతను ఆ ప్రశ్నకి సమాధానాన్ని, అతను ఎదుర్కొన్న సంఘటనను మీకు చెప్పబోతున్నాను. అతని పేరు వరుణ్. వారిది ఒక పేద కుటుంబం. వరుణ్ అమ్మ నాన్న మాత్రమే ఉండేవాళ్ళు. అతని తల్లిదండ్రులు రోజువారీ కూలీ చేసి దానితో వచ్చిన డబ్బుతో ఇల్లు గడిపేవాళ్ళు. ఒక్కరోజు కూలీకి వెళ్లకుంటే ఆ రోజు పస్తులుండాల్సిన పరిస్థితి వాళ్ళది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా అతని తల్లిదండ్రులు పస్తులుంటూ మరీ కూలీతో వచ్చిన డబ్బులతో వరుణ్ణి బడికి పంపించి చదివించేవారు. వాళ్ళు ప్రతిరోజు ఒకటే మాట చెప్పేవారు, నువ్వు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించి మంచి స్థాయిలో ఉండాలి అని. వాళ్ళలాగా వరుణ్ కూలీ పని చేయకూడదు అని, బాగా కష్టపడి చదివి బాగా డబ్బులు సంపాదించాలన్నది వారి కోరిక. వరుణ్ తల్లిదండ్రుల కష్టం చూడలేక బాగా చదువుకొని ఎలాగైనా డబ్బు సంపాదించాలని నిర్ణయించుకున్నాడు. ప్రతిరోజు పాఠశాలకి వెళ్తూ మంచిగా చదువుకుంటూ ఎంబీఏని మొదటి తరగతిలోనే పూర్తి చేశాడు. తర్వాత వరుణ్ మార్కులను, అతని నైపుణ్యాలను చూసి ఒక పెద్ద కంపెనీ వాళ్ళు వాళ్ళ కంపెనీలో పనిచేసేందుకు అవకాశం ఇచ్చారు. ఎంతో సంతోషంగా వెళ్ళి అతను తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పాడు. వాళ్ళు ఎంతో సంతోషించారు. ఇక అతను ఆ కంపెనీకి వెళ్ళి పనిచేయడం ప్రారంభించాడు. అలా అతని జీవితంలో సంపాదన ప్రారంభమైంది. అతను అనుకున్నట్టుగానే బాగా సంపాదించడం ప్రారంభించాడు. వరుణ్ పనిచేస్తున్న కంపెనీలోనే ప్రమోషన్లు పొందుతూ బాగా సంపాదిస్తూ తల్లిదండ్రులు అనుకున్నట్టుగానే ఉన్నత స్థాయికి ఎదిగాడు. ఇలా సంపాదనలో మునిగి తేలుతున్న అతని జీవితం ఒక్కసారిగా మలుపు తిరిగింది. ఆ మలుపుకి కారణం ఒక అమ్మాయి. ఆ అమ్మాయి రాక అతని జీవితం మొత్తం మార్చేసింది. డబ్బు పిచ్చితో బ్రతుకుతున్న అతని జీవితానికి ప్రేమని పరిచయం చేసి ప్రేమలోతుల్ని అర్థమయ్యేలా చేసిన ఆ అమ్మాయి పేరు కీర్తి. కీర్తి వరుణ్ పనిచేసే కంపెనీలోనే సహోద్యోగి. అతని కంపెనీలో చేరిన మొదట్లో పని విషయంలో అతనికి ఎలాంటి సందేహం ఉన్నా తీర్చేది. ఒక్కోసారి అతని పని కూడా తనే చేసేది. అలా అలా ఇద్దరి మధ్య పరిచయం పెరిగింది. కీర్తి మొదటి నుండి అతనిపై ఎక్కువగా ప్రేమాభిమానాలను చూపించేది. ఇక అలా తను చూపించే ప్రేమాభిమానాలకి అతను ముగ్ధుడయ్యాడు. తెలియకుండానే అతను కీర్తితో ప్రేమలో పడిపోయాడు. అలా అలా వారి పరిచయం కాస్త ప్రేమగా, సన్నిహితులు కాస్త ప్రేమికులుగా మారిపోయారు. కానీ వారి ప్రేమకి ఎలాంటి అడ్డులు ఇబ్బందులు ఉండేవి కావు.
కీర్తి వారి ప్రేమ విషయం ఇంట్లో చెప్పింది. వరుణ్ణి కూడా వారి ఇంట్లో చెప్పమని చెప్పింది. సరే అని అతను కూడా చెప్పబోయాడు. కానీ అంతలోనే సిటీలోని అతిపెద్ద కంపెనీ ఓనర్ వచ్చి అతని నైపుణ్యాలను, సామర్థ్యాలను చూసి అతన్ని వాళ్ళ కంపెనీలో చేరమని చెప్పడానికి వచ్చాడు. అంతేకాకుండా అతనికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసి ఆ కంపెనీ కూడా తన సొంతం చేస్తాను అని అన్నాడు. ఇక వరుణ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. బాగా ఆలోచించాడు. ఇంత డబ్బు, దానితో పాటు అమ్మాయి వస్తుందంటే ఏ అబ్బాయి అయినా ఎందుకు కాదు అంటాడు. పైగా అతనికి ఉన్న డబ్బు పిచ్చితో ప్రేమ కావాలా డబ్బు కావాలా అంటే డబ్బే కావాలి అని అతను దానికి ఒప్పుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న కీర్తి ఏకంగా వరుణ్ ఇంటికే వెళ్ళి అతని తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి, ఛీ, నువ్వు ఇలాంటి వాడివి అని అనుకోలేదు. నీకు డబ్బు అంటే ఇంత పిచ్చి ఉంది. నువ్వు డబ్బు కోసం ఏమైనా చేస్తావు, ఎంతకైనా దిగజారుతావు అని నాకు ఇన్ని రోజుల్లో తెలియలేదు. తెలుసుంటే నీలాంటి వాడిని అసలు ప్రేమించేదాన్నే కాదు. ఏ డబ్బు కోసమైతే నువ్వు నన్ను నా ప్రేమని కాదని వెళ్ళావో, ఏదో ఒకరోజు నువ్వు నీ డబ్బు తప్ప నీకంటూ నిన్ను ప్రేమించేవాళ్ళు, నిన్ను చూసుకునేవారు ఎవరు ఉండరు. ఏ డబ్బు కోసమైతే నువ్వు నన్ను మోసం చేశావో అదే డబ్బు మాయలో పడి నువ్వు తప్పకుండా మోసపోతావు అని అతన్ని తిట్టి బోరుమని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన అతని తల్లిదండ్రులు ఎంతో బాధపడుతూ, నువ్వు ఇంత బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తూ ఇంత సంపాదిస్తుంటే నా కొడుకు అని ఎంతో సంతోషంగా గర్వంగా చెప్పుకుని తిరిగాం. కానీ నువ్వు ఇంత నీచుడు అని డబ్బు కోసం ప్రాణంగా ప్రేమించే అమ్మాయిని వదులుకున్నావు. నీలాంటి కొడుకు మాకు పుట్టకుండా బాగుండు అనిపిస్తుందన్నారు. కీర్తి మాటలు వరుణ్ తల్లిదండ్రులు విన్నాక అతనిపై అతనికి అసహ్యం వేసింది. అతను చేసిన తప్పు ఏంటో బాగా తెలుసుకున్నాడు. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా కీర్తి దగ్గరికి వెళ్ళాడు. కానీ అతను వెళ్ళేసరికి కీర్తి లేదు, తన శవం మాత్రం ఉంది. అతన్ని తిట్టి అక్కడి నుండి ఎంతో బాధతో ఇంటికి వెళ్తున్న కీర్తిని ఒక లారీ వచ్చి ఢీకొట్టింది. కీర్తి అక్కడికక్కడే మరణించింది. ఆ వార్త విని ఒక్కసారిగా అతను షాక్ అయ్యాడు. ఏమీ చేయలేక పిచ్చివాడిలా కీర్తిపై పడి నువ్వు నీ ప్రేమ నాకు కావాలి అని గుండెలు పగిలేలా ఏడ్చాడు. కానీ ఏమి లాభం, బ్రతికుండగా వద్దు అని చనిపోయాక కావాలి అంటే ఏది రాదు కదా. అతనికున్న ఆ డబ్బు పిచ్చే కీర్తి చావుకి కారణమైంది. మనం పుట్టినప్పుడు మనల్ని జాగ్రత్తగా చూసుకునే అమ్మ ప్రేమ, మనల్ని నడిపించే నాన్న ప్రేమ, పెరుగుతూ ఉన్నప్పుడు సరదాగా ఆనందించే సమయంలో మిత్రుల ప్రేమ, పెళ్ళి అయ్యాక భార్య లేక భర్త ప్రేమ, ముసలి వాళ్ళం అయ్యాక పిల్లల ప్రేమ. ఇక్కడ ప్రేమించే విధానం, ప్రేమించే వ్యక్తులు వేరు కావచ్చు, కానీ ప్రేమ మాత్రం ఒకటే, అదే శాశ్వతం. డబ్బు ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది, కానీ ప్రేమ మాత్రం కొందరికే దక్కుతుంది. మన జీవితంలో ఒక్క నిమిషంలో తీసుకునే కొన్ని నిర్ణయాలు మన జీవితాన్ని ఊహించలేని మలుపు తిప్పుతాయి. కాబట్టి ఆ ఒక్క నిమిషం ఆలోచించి నిర్ణయం తీసుకుందాం.